శ్రీమాత్రే నమః. ఈ రోజు మనం కన్యా రాశి వారి గురించి మాట్లాడుకుందాం. కన్యా రాశి వారు జాగ్రత్త అండి. ఆ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. కానీ మీరు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏం చేయబోతున్నారు, త్వరగా ఈ వీడియోని చూడండి. అలానే ఈ నెలలో మీకు పెద్ద శుభవార్త కూడా వినబోతున్నారు. మీరు కలలో కూడా ఊహించి ఉండరు. మరి దీనికి సంబంధించిన పూర్తి విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కన్యా రాశి వారు జాగ్రత్త అండి. ఆ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. కానీ మీరు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏం చేయబోతున్నారు, త్వరగా ఈ వీడియోని చూడండి. అలానే ఈ నెలలో కూడా మీరు ఒక పెద్ద శుభవార్త వినబోతున్నారు. మీరు కలలో కూడా ఊహించి ఉండరు. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం ఇక్కడ కన్యా రాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. నిరాశ జాతులు ఎవరైతే ఉన్నారో ఈ రాశులలోకైతే ఏవైతే 12 రాశులు ఉంటాయో ఆ రాశులన్నింటిలో కూడా చాలా ఓర్పు మరియు సహనం కలిగి ఉన్న రాసుల్లో కల్లా ఈ కన్యా రాశి వారే అని చెప్పి ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అయితే కన్యా రాశి వారు ఎవరైతే వీరికి ఓర్పు గాని సహనం గాని చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎప్పుడైతే ఓర్పు సహనాన్ని కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం అనేది ఒక ప్రళయం అని చెప్పవచ్చు కూడా. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే కన్యారాశి జాతకులు అయితే వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలు ఉండదండి. వీరు పక్కన వాళ్ళు ఎంత ఎక్కువగా నమ్ముతారో వీరిని మాత్రం వీరు నమ్ముకోలేరనమాట. అందువలనే కన్యారాశి వారైతే కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవటం కూడా జరుగుతూ ఉంటుంది. అందువలనే మీరు ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో అటువంటిది ముందుకు వెళ్లకుండా అక్కడ ఆగిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి కన్యారాశి జాతకులు ఈ మే మాసంలో మీకైతే కొన్ని మంచి రోజులు అయితే రాబోతున్నాయని మర్చిపోకుండా ఇప్పటి వరకు కూడా మీరు ఎన్నో రకాలైన ఇబ్బందులు ఎదుర్కోవటం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో మీకున్న ఓర్పు మరియు సహనంతో అలా ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే చాలా అంటే చాలా రకాలుగా తీవ్రత ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఇక్కడ నుంచి మీరు అయితే అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగబోతున్నారని ఈ విషయాన్ని మర్చిపోకండి. కన్యారాశి జాతకులు ఇక నుంచి మీకు మంచి రోజులైతే రాబోతున్నాయండి. ఈ మే మాసంలో మీకు జరగబోయే శుభవార్త గురించి వింటే మాత్రం ఖచ్చితంగా మీరు ఎగిరి గంతేస్తారండి. అంత పెద్ద శుభవార్త అయితే మీరు వినబోతున్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే కన్యారాశి వారు ముఖ్యంగా దైవారాధన చేయటం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం.
మీరు ప్రతిరోజు కూడా అమ్మవారికి ఆరాధన చేస్తే ఖచ్చితంగా దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఉంటుంది అనే విషయాన్ని కూడా మీరు ముఖ్యంగా గుర్తు పెట్టుకోవాలి. అలానే ఈ కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు పక్కన వాళ్ళు నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవటానికి రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే, మొదటిగా మీరు దైవారాధన చేయటం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవటం. ఇప్పుడు కూడా మిమ్మల్ని మీరు నమ్ముకునే ముఖ్యం. ఇలా ముఖ్యంగా మీరు మిమ్మల్ని మీరే నమ్మండి. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవటం ప్రారంభిస్తారో అటువంటి సమయంలో మాత్రం మీరు అనుకున్న వాటిల్లో విజయం సాధించగలుగుతారు. కాబట్టి ఇక నుంచి అయినా సరే కన్యారాశి జాతకులు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయం సాధించాలి అనుకుంటే మాత్రం దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవటం మొదలు పెట్టండి. మీరు చేస్తున్న ఇంకొక తప్పు ఏంటి అంటే కనుక కొన్ని సందేహాలు ఉండిపోవటం. మీరు దైవార్థ ప్రార్థన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందా లేదా అనే సందేహాన్ని మీ మనసులో కలిగించడం, ఇలా వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకుని పనులు అనేవి చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల మీరు ఎన్ని రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఇక నుండి అయినా సరే దైవాన్ని కూడా నమ్మటం మొదలు పెట్టండి, దైవారాధన చేయటం మొదలు పెట్టండి. ముఖ్యంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవటం కూడా ఇంకా మొదలు పెట్టండి. కన్యారాశి వారు కొలుచుకోవాల్సిన దేవత అమ్మవారు. అమ్మవారు ఎప్పుడూ మీకు వెన్నంటే ఉంటుంది. అమ్మవారి కృప ఉంటే మీకు అపజయమే ఉండదనమాట. ఎందుకంటే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతున్నారో అటువంటి వారు మీ ముందు మంచిగా ప్రయత్నిస్తూ నటిస్తుంటారు. అలానే మిమ్మల్ని ముంచేయడానికి కూడా ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తారు. అమ్మవారు మిమ్మల్ని ఎప్పుడూ కంటి పాపలా కాపాడుకుంటూ వస్తుందన్నమాట. అంతేకాకుండా మీకు సంబంధించిన విషయాలు మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకుని వేరే వారి దగ్గర మాత్రం అస్సలు చెప్పకండి. మీరు చెప్పే విషయాన్ని ముందుగానే వేరే ఒకరు చెప్పడం ద్వారా మీ పనిలో ఆటంకాలు కలగవచ్చు. అందుకనే ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా ఎవరితో చెప్పకండి. మీరు చేసే పని జరగకుండా చేయడానికి కూడా ప్రయత్నాలు అనేవి వారందరూ కూడా చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి వాళ్ళు మీ యొక్క నాశనం కోరుకుంటున్నారు. ఇక నుండి అయినా సరే వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని మాత్రం చెప్పకుండా ఉండటం అనేది చాలా అంటే చాలా ఉత్తమం అండి. అంతేకాకుండా కన్యా రాశి వారికి ఇప్పటి వరకు ఒకలాగా ఉంటుంది. ఇక ఇప్పుడు మే నెల తర్వాత నుండి మీ యొక్క రూపురేఖలు, మీ యొక్క జాతకమే పూర్తిగా మారబోతుందనే విషయాన్ని చాలా గట్టిగా చెప్పుకోవచ్చు. కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ మే నెల తర్వాత మీరు 100 కేజీల మిఠాయిలను కూడా పంచుకునేంత శుభవార్త కూడా వినబోతున్నారండి. మీకు ఇక మంచి రోజులైతే రాబోతున్నాయి. అంతా మీకు శుభమే జరుగుతుంది. అది ఏంటి అండి అని చూసుకున్నట్లయితే గనక ఇక నుంచి మీరు నూతన ప్రారంభాలు మొదలు పెడబోతున్నారు. ఆ నూతన ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనుల్లో ముందుకు వెళ్ళాలి, ముందుకు విజయాలు సాధించాలి, అలానే అనుకున్న స్థానానికి వెళ్ళాలి, అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారో అటువంటి కూడా మీరైతే విజయం సాధించబోతున్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి నూతన ప్రారంభాలు కావచ్చు, వస్తువుల కొనుగోలు అటువంటి సంకల్పాలతో ఇప్పటి వరకు మీరు ఉన్నారు కాబట్టి అవన్నీ కూడా మీకు త్వరలో అయితే నెరవేరబోతున్నాయండి. అంతేకాకుండా కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో మీరు మీ యొక్క నూతన ప్రారంభాలు మొదలైన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలరేగిపోవటానికి కూడా ప్రయత్నిస్తున్నారండి. మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా వాళ్ళు ఎన్నో ఎక్కువ ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మీరు అస్సలు ఏమాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలను బెదరకుండా మీ పనులు మీరు అనేవి చేసుకుని వెళ్ళటం చాలా అంటే చాలా ఉత్తమం అన్నమాట. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులన్నీ కూడా ఎవరికీ చెప్పకుండా మీపైనే మీరు నమ్మకం ఉంచుకొని ఎవరి మీద నమ్మకం పెట్టుకోకుండా దైవాన్ని ఆరాధిస్తూ దైవంపై నమ్మకం ఉంచుకొని ముందుకు వెళతారో అప్పుడు విజయం అని మీకు తప్పకుండా మీకు సొంతమవుతుంది. విజయం అంటేనే మీరు. కాబట్టి ఈ మే నెల తర్వాత మీకు మీ నూతన ప్రారంభాలు అనేవి మొదలవుతాయండి. అంటే నూతనంగా వాహనాలు కొనుక్కోవటం, ఇల్లు కొనుక్కోవటం కానివ్వండి, లేదా నూతనంగా ఏదైనా వ్యాపారాలు మొదలు పెట్టడం కానీ, లేదా నూతనంగా అభివృద్ధి పదంలో మీరు ముందుకు వెళ్ళబోతున్నారనమాట. కాబట్టి మీరు ఏ దిక్కు నుంచి అయినా సరే శుభవార్త కూడా వినవచ్చు. కానీ దీనికి మీరు చేయవలసిన ఒకే ఒక పరిష్కారం అయితే ఉందండి. మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అక్కడ 5 నిమ్మకాయలు తీసుకుని ఆ నిమ్మకాయలను ఆంజనేయ స్వామికి పూజ చేయించుకోండి. ఆ తర్వాత ఆ నిమ్మకాయలు తీసుకుని వచ్చి మీ ఇంటి ద్వారానికి కట్టుకున్నట్లయితే గనక, మీ గుమ్మానికి కట్టుకున్నట్లయితే ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి పీడలు ఉన్నా అవన్నీ కూడా మీ నుండి దూరం అయిపోయి మీరు అనుకున్న వాటిల్లో విజయాలు ఖచ్చితంగా సాధించవచ్చు. అలాగే కన్యారాశి జాతకులకి ఇద్దరు వ్యక్తులు ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి చేతులు జోడిస్తారండి. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో, ఇప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ అనేది చేస్తూ ఉన్నారో, ఇప్పుడు స్వయంగా వాళ్ళే మోకాళ్ళతో వచ్చి మీ ముందు కూర్చొని చేతులను జోడిస్తారండి. వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది కూడా చేయకండి. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువ నమ్మి మిమ్మల్ని మోసం చేస్తున్నారు వారిని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో మే నెల తర్వాత జరిగే అద్భుతాలు ఎటువంటివి, శుభవార్తలు ఏంటి, ఏ రంగంలో మీకు బాగుంటుంది, అలాగే ఈ కన్యా రాశి వారికి ఈ ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆ ఇద్దరు శత్రువులు ఎవరో కాదండి, మీరు పనిచేసే చోట కావచ్చు, మీ కొలీగ్స్ కావచ్చు, మీ చుట్టాలే కావచ్చు. మీరు ఎవరైతే దగ్గరగా ఉండి నా వాళ్ళు నా వాళ్ళు అని మీరు భావిస్తున్నారో వారే మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది. కాబట్టి వారిని మీరు తొందరగా నమ్మకండి. మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
మీ వీక్నెస్లు, మీ యొక్క బలాలు, బలహీనతలు వారికి అన్నీ తెలుస్తాయి కాబట్టి మిమ్మల్ని ఎప్పటికైనా మోసం చేసే అవకాశం ఉంది. వాళ్ళకి ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీరు చెప్పకండి. మీ యొక్క వీక్నెస్లు ఏంటో, మీ యొక్క బలం ఏంటో వారికి తెలిస్తే మీ వీక్నెస్ మీద కొట్టి మీ బలాన్ని తుడిచివేస్తారు. మీరు ఆర్థిక అభివృద్ధి చెందడానికి అస్సలు వారు హెల్ప్ కూడా చేయకుండా మిమ్మల్ని ఇంకా కిందకి తోసేయాలని చెప్పి చూస్తారనమాట. కాబట్టి ప్రతి ఒక్క కన్యారాశి వారు ఈ మే నెల నుంచి మీ జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయి. కాబట్టి మే నెల తర్వాత ఏ విధంగా ఉండబోతుందో రేపటి వీడియోలో మేము ముందుకు వచ్చి తెలియజేస్తాను. చూశారు కదండి, కన్యారాశి జాతకులకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలానే శ్రీమాత్రే నమః అని చెప్పి చిన్న comment చేయండి. Thank you.